Chandrababu గారు ఒక రకంగా ఇప్పుడు సవ్యసాచి అని చెప్పాలి. ఎందుకంటే ఒక పక్క పార్టీ, ఒక పక్క ప్రభుత్వం, రెండు పనులు. అయితే ఇక ఇంకా సీరియస్గా దృష్టి పెట్టబోతున్నారు. ఆయన నిన్న నాయకులతో ఏర్పాటు చేసిన కీలక సమావేశంలో చాలా అంశాల గురించి చర్చించి ఇక నుంచి పార్టీ కోసం కూడా ఒక రోజు కేటాయిస్తాను వారంలో, అంటే వారంలో ఏదో ఒక రోజు కంప్లీట్గా పార్టీ కార్యకలాపాల మీద ఆయన కూర్చుంటారట. ఎందుకు అంటే ఇప్పటికే చాలాసార్లు చెప్పుకొచ్చారు, ఎమ్మెల్యేలు తీరు మార్చుకోవాలి, మంత్రులు తీరు మార్చుకోవాలి, చాలా చోట్ల ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అనేది. వాళ్ళ తీరు మారట్లేదు, వాళ్ళ ఆలోచనలు మారట్లేదు, వాళ్ళ విధానాలు మారట్లేదు. పార్టీ లైన్ దాటేసే వాళ్ళు కొంతమంది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోయే వాళ్ళు కొంతమంది, పార్టీ అరిచి గీ పెట్టినా ఏం చెప్పినా పట్టించుకోకుండా వదిలేసే వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో అలాగేమీ కాకుండా కంప్లీట్గా ఈయనే కనుక రంగంలోకి దిగితే ఇక్కడి నుంచి స్పాట్లో ఏదో ఒక డెసిషన్ తీసుకోవడం, అవసరమైతే వాళ్ళ మీద చర్యలకు సిఫార్సు చేయడం, వాళ్ళకు ఒక గట్టి వార్నింగ్లు ఇవ్వడం. ఇప్పటికే టెలికాన్ఫరెన్స్లు ఇస్తున్నారు, అయినా సరే వాళ్ళకి సరిపోవట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక ఒకరోజు పార్టీ కోసం కేటాయిస్తాము అని తాజాగా ప్రకటన చేశారు. ఎందుకంటే ఇప్పుడు లండన్ వెళ్తున్నారు, లండన్ టూర్ ముగిసి వచ్చిన తర్వాత ఇక నుంచి ఆయన షెడ్యూల్, ఎందుకంటే ఇప్పటికే ఆయన షెడ్యూల్ ఇప్పుడు చూడండి, ఈరోజు ఒకటో తేదీన పింఛన్లు పంచి మరీ ఆయన లండన్ వెళ్తున్నారు. మొన్నటి కూడా ఆయన విదేశాల టూర్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకటో తేదీకి ముందే వచ్చేసి పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో హాజరైపోయారు. ఇది స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నారు. ఏదో సరే ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఆయనకు పంచడం కుదరట్లేదని వేరే మంత్రులు పెట్టచ్చు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు వెళ్ళమనొచ్చు, కానీ అక్కడ అలా బాబు గారు అలా చేయట్లేదు, ఆయనే ఉండాలనుకుంటున్నారు ఫీల్డ్లో. అందుకే విదేశాలు వెళ్ళినా ఆ సమయానికి ముగించుకొని వచ్చేస్తున్నారు. విదేశాలు వెళ్ళాలన్నా పింఛన్లు పంపిణీ చేసి వెళ్తున్నారు. పింఛన్లు తీసుకునే వాళ్ళు ఆలోచిస్తారు, ఎక్కడికైనా ఊర్లు వెళ్తే పింఛన్లు తీసుకునే వాళ్ళు ఒకటో తేదీ కల్లా నేను ఇంటి దగ్గర ఉండాలి, ఆ రోజు పింఛన్ ఇవ్వాలని చెప్పి వచ్చే తీసుకోవాలని చెప్పి వచ్చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బులు అవసరం. అలాగే ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా చాలా మంది వృద్ధులు, లేదు నేను ఒకటో తారీఖునైతే రాను, ఒకటో తారీఖు తర్వాత వస్తాను, పింఛన్ తీసుకుని వస్తాను అంటారు, ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బులు అవసరం కాబట్టి. అలాగే అంతే నిబద్ధతతో Chandrababu నాయుడు గారు కూడా ఒకటో తేదీని వాళ్ళకి ఇవ్వాలి, ఒకటో తేదీని ఖచ్చితంగా నేనే వెళ్ళాలి అనేది ఆయన సంకల్పం. అందుకే విదేశాలు వెళ్తే ఆ టైంకి వచ్చేస్తున్నారు, విదేశాలు వెళ్లాల్సి వస్తే పింఛన్లు ఇచ్చి వెళ్తున్నారు. అందుకే ఇప్పుడు పార్టీ కార్యకలాపాల మీద కూడా అంతే స్థాయిలో దృష్టి పెట్టబోతున్నారు. వారంలో ఒకరోజు ఇక్కడి నుంచి పార్టీకి సంబంధించిన కార్యకలాపాల మీద దృష్టి పెడతారట, చర్చిస్తారట. ఎవరైతే గీర్దాడుతున్న ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా వెనకాడము అని చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.